సింగరేణి సంస్థ మరో కీలక రంగంలోకి ప్రవేశించింది. నల్ల బంగారంగా పిలుచుకునే బొగ్గు తవ్వకాలు చేపట్టే ఈ సంస్థ నిజమైన బంగారం గనుల అన్వేషణలోకి అడుగుపెట్టింది. కర్ణాటక రాష్ట్రం దేవదుర్గులోని బంగారం, రాగి గనుల అన్వేషణ లైసెన్స్ను సింగరేణి సంస్థ దక్కించుకుంది. ఆన్లైన్లో నిర్వహించిన వేలంలో ముప్పై ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం రాయల్టీని కోట్ చేయడం ద్వారా సింగరేణి ఎల్ వన్ బిడ్డర్గా నిలిచి లైసెన్స్ పొందింది. మరికొద్ది రోజుల్లోనే పనులు ప్రారంభించనుంది. మరి బంగారు గనుల అన్వేషణ ఎప్పుడు ప్రారంభం కానుంది? దీనివల్ల సింగరేణి సంస్థ కలిగే ప్రయోజనాలు ఏంటి? బంగారు గనుల అన్వేషణ బొగ్గు గనుల మాదిరే ఉంటుందా అనే విషయాలను సింగరేణి సీఎండీ బలరాం నాయక్ అడిగి తెలుసుకుందాం.
నూట ముప్పై ఆరు ఏళ్లుగా సింగరేణి బొగ్గు ఉత్పత్తి చేస్తుంది. కేవలం బొగ్గు ఉత్పత్తే కాకుండా ఇన్నేళ్లలో వ్యాపార విస్తరణలో భాగంగా ఇతర రంగాల్లో కూడా అడుగుపెడుతుంది. తాజాగా గోల్డ్ అన్వేషణ కొత్తగా ప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి లైసెన్స్ను కూడా ఇటీవలే సింగరేణి దక్కించుకుంది. దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు సింగరేణి సీఎండి బలరాం సార్ ఉన్నారు. సార్, మీకు ముందుగా కంగ్రాచులేషన్స్. ఈ బంగారు అన్వేషణకు సంబంధించినటువంటి లైసెన్స్ని మీరు దక్కించుకున్నారు. ఇంతకీ ఇది ఎలా సాధ్యమైంది సార్? అసలు
సింగరేణి సంస్థ మీరు అన్నట్టుగా గత నూట ముప్పై ఆరు ఏండ్లుగా మనం తెలంగాణకి, ముఖ్యంగా దక్షిణ భారతదేశానికి, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఎన్టీపీసీకి మనం బొగ్గు సరఫరా చేస్తున్నాము. తద్వారా థర్మల్ పవర్ జనరేషన్లో మనం ఉన్నాము. తర్వాత కంపెనీ థర్మల్ పవర్ జనరేషన్ మనం ఓన్ ప్లాంట్ను స్టార్ట్ చేయడము, సోలార్ కూడా క్యాప్టివ్ పవర్ ప్లాంట్ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే భవిష్యత్తులో ఒకప్పుడు మీరు చూస్తే అరవై ఆరు గనులు ఉండేటివి, లక్ష మంది కార్మికులు ఉండేటోళ్ళు. ఫ్యూచర్లో మనము రెండు వేల డెబ్బై నాటికి అది జీరో ఎమిషన్స్, జీరో కార్బన్ ఉండాలి. అప్పటికి మన బొగ్గు రెండు వేల డెబ్బై తర్వాత ఉండదు అనుకుంటున్నాము. మన దగ్గర కూడా ఉన్న బొగ్గు నిల్వలు కూడా తగ్గిపోతున్నాయి. మనం అరవై ఆరు బొగ్గు గనుల నుంచి దాదాపు ఇప్పుడు ముప్పై ఎనిమిది మైన్స్కే పడిపోయాము. అండర్ గ్రౌండ్లో అయితే ఏదో మ్యాన్ పవర్ ఉంది కాబట్టి నడిపిస్తున్నాము, దాంట్లో అయితే ఇప్పటికే లాస్లో ఉన్నాయి. ఓపెన్ కాస్ట్ నుంచే మనకు లాభాలు వస్తున్నాయి. అందుకోసమని కంపెనీ కనుక మనము ఒక భవిష్యత్తు కనుక ఆలోచించకపోతే అటు కార్మికులకి అటు తెలంగాణ రాష్ట్రానికి నష్టం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి సంస్థ డైవర్సిఫికేషన్లో భాగంగా మనం ముందుకెళ్తేనే సంస్థ యొక్క మనుగడ ఉంటుంది అనే ఉద్దేశంతో మనము అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పులని గమనిస్తూ మనము దీంట్లో కూడా వేరే క్రిటికల్ మినరల్లో వెళ్ళాలని ఆలోచించాము. జియో కెమికల్ ల్యాబ్లో ఒక స్టడీ చేస్తే మనకు ఉన్న processed O B and bottom ash and coal seams నుంచి చూస్తే కూడా దాంట్లో కూడా క్రిటికల్ మినరల్స్ ఉన్నాయని చెప్పాము. దాంతోపాటు మనం ఐఐఎంటి భువనేశ్వర్ వారితో ఎంఓయూ చేసుకున్నాము. తర్వాత ఐఐటి హైదరాబాద్తో ఎంఓయూ చేసుకున్నాము, ఎన్ఎస్టీఎఫ్డిసి హైదరాబాద్తో చేసుకున్నాము. ఆ తర్వాత ఇప్పటికే దానిలో ఒక T R L technology readiness level seven దాకా మనం వచ్చాము. ఎయిత్ ఏంటంటే నెక్స్ట్ కమర్షియల్ లెవెల్కి రావడం అనేది లిథియం కానీ, స్ట్రాంటియం కానీ, వెనడియం కానీ అలాంటి కీలక ఖనిజాలు కూడా మన మైన్స్లో ఉన్న మైన్స్లోనే ఉన్నాయని, తద్వారా కంపెనీకి మంచి రెవెన్యూ రావడము ప్లస్ దేశానికి కూడా చాలా అవసరం ఉంది. ఈ రోజు మీరు చూస్తే ఆల్ the critical minerals మనము చైనా పైన మిగతా దేశాలపైన డిమాండ్ ఉన్నాయి. వాళ్ళు ఒకసారి మనము ఎక్స్పోర్ట్ కన్నా వాళ్ళు ఆపేస్తే దేశం కూడా అంటే చాలా తీవ్ర ఇది సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటు డిఫెన్స్ రంగంలో కానీ, అటు రక్షణ విభాగంలో కానీ, ఈవీలు ఈవీ మినరల్స్లో కానీ మిగతా ఇంపార్టెంట్ పరిశ్రమలు కూడా నడవలేని పరిస్థితి వచ్చే ప్రమాదం ఉంది. అందుకోసం భారతదేశం భారత ప్రభుత్వం ఆలోచించిందంటే మనము క్రిటికల్ మినరల్ మిషన్ స్టార్ట్ చేసేసి మనము దేశంలోనే స్వావలంబన రావడము, ఆ ప్రిపేర్నెస్ చేయాలని మనము అన్ని పిఎస్లు జరగడం జరిగింది. ప్లస్ సింగరేణి కూడా దాదాపు పదేళ్ల నుంచి ప్రయత్నిస్తూ ఉంది. ప్రయత్నిస్తుంది అంటే మనం కూడా మన ఫుట్ ప్రింట్స్ని ఇటు తెలంగాణకే పరిమితం కాకుండా భారతదేశంలో ఆ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏవైతే మినరల్స్లు ఉన్నాయో వాటిలో కూడా మనము వెళ్ళాలని ఆలోచించడం జరిగింది. Geological Survey of India, Ministry of Mine వాళ్ళు దేశంలో చాలా చోట్ల వాళ్ళు ఇది ప్రిలిమినరీ సర్వే నిర్వహించి ఈ బ్లాక్లో ఆక్షన్ పెట్టడం జరిగింది. మనం ఈ బ్లాక్తో పాటు దేవదుర్గ గోల్డ్ అండ్ కాపర్ బ్లాక్తో పాటు పదార్లో మధ్యప్రదేశ్లోని పదార్లో ఉన్న rare earth element platinum group of elements అదొకటి ఉండింది. ఆ తర్వాత వంటీలు చంద్రగిరిలో రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉందని ఈ మూడు బ్లాక్లో కూడా మనం వేలంలో పాల్గొనడం జరిగింది. ఆ రెండు బ్లాక్లు వాళ్ళు చాలా తక్కువ ప్రీమియంతో వేరే పిఎస్యూస్ వాళ్ళు దక్కించుకుని, సో దీన్ని మనం ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాగి అండ్ గోల్డ్ బంగారు కానీ దేవదుర్గలో కర్ణాటక ఉన్న దాన్ని బిడ్ చేయడం ద్వారా మనకు ఈ సింగరేణి సంస్థకి ఇది దక్కింది.
ఇప్పుడు మీరు ఈ బంగారు ఖనిజాల అన్వేషణ లైసెన్స్ దక్కించుకున్నారు కదా, అందులో ఎన్ని కంపెనీలు పాల్గొన్నాయి, అసలు ప్రాసెస్ ఎట్లా ఉంటుంది సార్?
అంటే ఇది ఆక్షన్ అంటే గవర్నమెంట్ ఇది సీక్రెట్గా జరిగేది. ఇది అంటే మనకు తెలియదు ఎవరు పార్టిసిపేట్ చేసింది. మనకు తెలిసిందంటే దాదాపుగా నలుగురు చేసినట్టు మనకు తెలుసు. నైవేలి లిగ్నైట్ కార్పొరేషను, ఆ తర్వాత హిందాల్కో వాళ్ళు పాల్గొన్నట్టు ఉన్నారు. ఆ తర్వాత వేరే వేదాంతాను, ఒక వేరే నాలుగు కంపెనీలు పిఎస్సీలు ప్లస్ ప్రైవేట్ వాళ్ళు కూడా త్రివేణి మినరల్స్, అట్లా నలుగురు వచ్చిండ్రు. దాంట్లో మనకు దక్కడం అనేది నిజంగా గొప్ప విషయం. ఇది ఈఎల్ ఎక్స్ప్లోరేషన్ లైసెన్సే కాకుండా రేపటి నాటికి మనం ఎక్స్ప్లోరేషన్ చేసేసి ఒక రెండేళ్లలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మళ్ళీ ఇచ్చేస్తాము. ఇచ్చేశాక మళ్ళీ వాళ్ళు వేలంపాటలు పెడతారు. దీనికి వేలంపాటలు పెట్టాక మనము మొన్న కోట్ చేసిన ప్రీమియం ముప్పై ఎనిమిది శాతం, దాదాపు ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం ఉంది కాబట్టి ఫ్యూచర్లో కూడా ఈ బ్లాక్, ఈ గోల్డ్ అండ్ కాపర్ బ్లాక్ మనకే దక్కే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఎక్స్ప్లోరేషన్ లైసెన్స్ వచ్చిన తర్వాత అక్కడ కర్ణాటకలో మీరు చేసే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, ఏముంటుంది అక్కడ సార్?
ఇమీడియట్గా మనకు ఈ లైసెన్స్ వచ్చేసింది. దాన్ని సెప్టెంబర్ పదహారు రోజు కేంద్ర మంత్రి గారు ప్లస్ ఇక్కడ మన రాష్ట్రం నుంచి ప్రభుత్వ అధికారులు అంటే సెక్రటరీ మైన్స్ వారి ఆధ్వర్యంలో ఈ లైసెన్స్ అఫీషియల్గా మనకి ఇవ్వడం జరుగుతుంది. అది ఇవ్వడంగానే మనము ముందే మనము చర్చలు మనం మనం డిస్కషన్ ఇంటర్నల్ డిస్కషన్ చేయడం జరిగింది. ఇమీడియట్గా మనము దేవదుర్గ ఆ మైన్ ప్రాంతంలో ఒక ఆఫీస్ను స్టార్ట్ చేయడం, అక్కడ ఒక జియో జియాలజిస్ట్ని ఇంకో జియో ఫిజిస్ట్ని ఇద్దరిని అపాయింట్ చేయడం జరుగుతుంది. అంటే రెగ్యులర్గా మేము కూడా ప్లేస్ని విజిట్ చేసేసేసి దానికి రెగ్యులర్ బేసిస్లో ఎంత తొందరగా ఎక్స్ప్లోరేషన్ చేసేసి గవర్నమెంట్ సబ్మిట్ చేస్తే ఫర్దర్ ప్రాసెస్ కూడా మనం చేయడానికి వీలయ్యేలాగా ఇమీడియట్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది.
ఈ బంగారం ఖనిజాల అన్వేషణ కోసం, ప్రాసెస్ కోసం ఎంత ఖర్చు అవుతుంది? దాని ద్వారా మనకు సింగరేణికి ఏం లాభం వస్తుంది? ఏం లాభం ఉంటుంది?
ఇప్పుడు దాకా మనం దాకా తొంభై కోట్ల దాకా ఉండొచ్చు అని మనం అంచనా వేసాము. దాంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఇరవై కోట్ల దాకా మనకు సబ్సిడీ సబ్సిడీ ఇస్తుంది. ఆ తర్వాత మినరల్ ఒక ఒకసారి కొంత లేట్ అయితే ప్రతి సంవత్సరం ఆ స్టేట్ గవర్నమెంట్, ఆ కర్ణాటక గవర్నమెంట్ కూడా సంవత్సరానికి పది లక్షల రూపాయలు మనకి రిటర్న్ వచ్చేదాకా ఉంది. అండ్ ఇప్పుడు ఏంటంటే దీంట్లో రెండు మినరల్స్ కలిసి ఉన్నాయి, ఇంపార్టెంట్ మినరల్స్. ఈరోజు బంగారం ఎంత విలువైందో కాపర్ కూడా అంత విలువైంది. కాపర్ కూడా పర్ కేజీగా చూసుకుంటే అది కూడా మేము ఆల్టర్నేట్ గోల్డ్ లాగా దాన్ని భావిస్తాము. సో మేము మనం అంటే మేము ఎక్స్పెక్ట్ చేసేది అంటే ఆ రెండు ఖనిజాలు అంటే మనం ఎక్స్ప్లోరేషన్లో ఎంత ఎంత క్వాంటిటీ ఉంది, ఎంత రిజర్వ్స్ ఉన్నాయి, మనం ఎంత సంవత్సరాలుగా దీన్ని మైనింగ్ చేసేది అనేది మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆ బోర్వెల్ డేటా అంటే ప్రతి వంద మీటర్లకి ఇరవై ఐదు మీటర్ల లోతు డ్రిల్లింగ్ చేయడము, ఆ తర్వాత ఫర్దర్ అవసరం ఉంటే మూడు వందల మీటర్ దాకా డ్రిల్లింగ్ చేసేసేసి దాంట్లో ఏవేవి ఉన్నాయో అంటే ఏవి మినరల్స్ ఉన్నాయో, ఎంత వాటి వ్యాసార్థంలో ఉన్నాయి అనేది కూడా మనకు వచ్చే మూడు నాలుగు నెలల్లో తెలిసే అవకాశం ఉంది. మనకు వచ్చే మూడు నాలుగు వేలు ఏది లాభంలో దాదాపు మూడు వేల రూపాయలు రాయల్టీకి వస్తాం. ఆ మూడు వేల రూపాయలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం సింగరేణి ఎగ్జాంపుల్ చెప్తున్నాం, దాంట్లో మనం ఫార్టీ పర్సెంట్ రాయల్టీ అంటే దాదాపు పన్నెండు వందల కోట్లు సంవత్సరానికి వచ్చే అవకాశం ఉంది. అదే బొగ్గు అయితే. అది కూడా మనం బంగారం అనేది చాలా విలువైన మినరల్ కాబట్టి దాంట్లో రాయల్టీ మనము మినిమం బేస్ ప్రైస్లో వాళ్ళు ఇచ్చేసిన దాదాపు వెయ్యి కోట్లు, అదే ఎవరైనా వంద శాతం తక్కువ చేస్తే దాదాపు ఇరవై వేల కోట్ల దాకా మనకు రెగ్యులర్ ఇన్కమ్, అంటే మైన్ నడిచిన రోజులు కూడా అంటే సింగరేణికి రాకుండా మనం ఎక్స్ప్లోరేషన్ చేసి వేరే వాళ్ళు తీసుకుంటే కూడా దాదాపు వెయ్యి నుంచి ఇరవై వేల కోట్ల దాకా వచ్చే అవకాశం ఉందని మనకు డెలైట్ వాళ్ళు మనకు ఇచ్చి ఉన్నారు.
సింగరేణిలో ఉన్నటువంటి ఎక్స్ప్లోరేషన్ విభాగానికి, ఈ గోల్డ్ అన్వేషణలో ఉన్నటువంటి ఎక్స్ప్లోరేషన్ విభాగానికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
మనం ఏ మినరల్ అయినా సరే, గోల్డ్ అయినా, కాపర్ అయినా, నికెల్ అయినా, పొటాష్ పొటాషియం అయినా, గ్రాఫైట్ అయినా, ఏ మినరల్ ఉన్నా దానికి ఎగ్జామిన్ చేయడానికి ఒక ల్యాబ్ను మనం ఏర్పాటు చేస్తున్నాము. జియో సైన్స్ ల్యాబొరేటరీ మనం కొత్తగూడెంలో పెట్టబోతున్నాము. ఈ ల్యాబ్ ఏర్పాటుకి మనము ఆరు నెలల ముందర నుంచే ఆ ఏర్పాటు ప్రారంభించాము. అంతకుముందు మన బోర్డులో కూడా పర్మిషన్ తీసుకున్నాము. సో దేశంలో ఉన్న ఏ క్రిటికల్ మినరల్ అయినా మనం ఎగ్జామినేషన్ చేయడానికి ఒక ల్యాబ్ మనకు ఉంది. దానికి సంబంధించి ఇంపార్టెంట్ పరికరాలు ఉంటుంది. అంటే మనకు దాదాపు పదిహేను కోట్లతోటి దాదాపు ఇంపోర్టెడ్ మెటీరియల్ ఉంటాయి. ఇవన్నీ ఆ మిషనరీ అంతా రిఫ్రాక్టెడ్ మీటర్ మీటర్ అని డిఫరెంట్ కాంబినేషన్ ఉంది. మా డీటెయిల్స్ ఇస్తాం మీకు. సో అవి పర్చేస్ చేయబోతున్నాం కాబట్టి వచ్చే మినరల్ని ఇమ్మీడియట్గా వచ్చిన మనం ఇది కర్ణాటక నుంచి దేవదుర్గ నుంచి తీసుకురాగానే ఇమ్మీడియట్గా మూడు నాలుగు రోజుల్లోనే టెస్ట్ చేసేసి దాంట్లో ఎంత percentage different elements, different combinations of mineral ఉన్నాయనేది తెలుసుకోవడానికి జియో సైన్స్ ల్యాబొరేటరీ మనకు సిద్ధంగా ఒక వన్ మంత్లోనే ఏర్పాటు చేయబోతుంది దాన్ని. ఈ మనకు గోల్డెన్ కాపర్ బ్లాకే కాకుండా దేశంలో ఇంకో పది పదిహేను బ్లాకులు కొత్తగా రాబోతున్నాయి. దాంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తాము.
ఈ ఎక్స్ప్లోరేషన్కు సంబంధించి, గోల్డ్ ఎక్స్ప్లోరేషన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఎటువంటి సపోర్ట్ ఉంటుంది మీకు?
ఇటు మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం ఉంది. సో వాళ్ళు కూడా అంటే చాలా ఇంపార్టెంట్ ఉంది. They are encouraging. మాకైతే ఈ రోజు క్రిటికల్ మినరల్స్ నుంచి మీరు పెరు వెళ్ళండి, చిలీ వెళ్ళండి, బ్రెజిల్ వెళ్ళండి అన్నట్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డెలిగేషన్ పంపిస్తున్నారు. దానికి మరి అటు సీఎం గారిని కానీ డిప్యూటీ సీఎం గారిని కానీ మనం అప్లై చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా వెళ్ళి చూడండి, కంపెనీ సీఎండీ కాకుండా కంపెనీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎట్లా ఉంటారో ఆ విధంగా పనిచేయమని చెప్తున్నారు. సో వారి ఆదేశాల ప్రకారం మేము వారి సూచనల ప్రకారం ఆ విధంగా చేసేసేసి డెఫినెట్గా సింగరేణి సంస్థ ఎట్లయితే మనకు నూట ముప్పై రెండు నుంచి బొగ్గు అందించిందో వేరే మినరల్ దేశాన్ని అందించడానికి కూడా సింగరేణి సంస్థ ఉందని తెలియజేస్తున్నాను.
Thank you sir. అది ఎక్స్ప్లోరేషన్ అనే విభాగం ఇప్పటికే సింగరేణిలో ఉంది. అది చాలా చాకచక్యంగా పనిచేస్తుంది. అనుభవజ్ఞులైనటువంటి సిబ్బంది అందులో ఉన్నారని సింగరేణి సీఎండి బలరాం సార్ చెప్తున్నారు. అయితే భవిష్యత్తులో గోల్డ్ మైనింగ్ కూడా దక్కించుకునేందుకు ఖచ్చితంగా సింగరేణి పోటీ పడుతుంది, దక్కించుకునే అవకాశం కూడా ఉంటుందని కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో శ్రీనివాస్, ETV news, హైదరాబాద్.